శాఖ కూడా అట్లాగే ఉంది.
అదే. హ్మ్.
కాబట్టి ఓవరాల్గా చూస్తే ఇప్పుడు దానికంటే భిన్నంగా ఉన్నానని చెప్పే ప్రయత్నం అయితే చంద్రబాబు గారు చేస్తున్నారు.
హ్మ్.
ఇంకోటి, కూటమి కావడం ఒక రకంగా మంచిదైంది కూడా.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇప్పుడు కూటమి అయిన తర్వాత ప్రతిదానికి సీఎంఓ నుంచి జోక్యం రాదు ఈ నలుగురు మంత్రులకి, ఆ పూర్తి స్వేచ్ఛ ఉంటుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
దాంతో ఇంకా మరింత స్వేచ్ఛగా పన్నుడుస్తుంది. అందులో కీలకమైనటువంటి శాఖలు కావడం, గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజు, సివిల్ సప్లైస్, వైద్య ఆరోగ్య శాఖ, ఇవన్నీ ప్రజలతో నేరుగా కాంటాక్ట్లో ఉండేవి.
హ్మ్. హ్మ్.
వీటిట్లో వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మంచి జరిగినా చెడు జరిగినా మంత్రి మీదకి వెళ్ళదు, ముఖ్యమంత్రి మీదకి వెళ్ళదు.
అవును.
ఆ ఉద్దేశంతో కూడా అనుకుని ఉండొచ్చు ఆయన.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ మంత్రి సక్రమంగా చేయాలి, తేడా వస్తే ఆ మంత్రికే వస్తుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ విషయంలో కూటమి ప్రభుత్వం కాబట్టి అందుకోసం ఆ మార్క్ కూడా చూపించి ఉండొచ్చు
హ్మ్. అంతే కదా! ఆ! అవును. అవును. గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు లేదంటే అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పరిస్థితి చూసి ఇప్పుడు రివ్యూ చేసుకోవాల్సిన సందర్భం, ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన పరిస్థితి ఏమైనా తీసుకొస్తున్నారు బాబు గారు?
ఖచ్చితంగా. ఎందుకంటే ఎప్పుడైనా సరే మంచి ఎక్కడున్నా నేర్చుకోవాలి, చెడు ఎక్కడున్నా, చెడు మనలో ఉన్నా వదిలేసుకోవాలి.
హ్మ్.
ప్రస్తుతం ఆయన చేస్తున్నది అదే.
హ్మ్.
గతంలో ఆయన మీద ఉన్నటువంటి ముద్రలు చెరిపేసుకుంటున్నారు.
హ్మ్.
ఒకటి ఎక్కడో ఎందుకు, ఇప్పుడు అధికారుల వ్యవహారంలో కక్ష సాధింపు ఏబి వెంకటేశ్వరరావు ఇష్యూ నడిచింది చూసాం.
అవును. అవును. అవును.
వాస్తవంగా ఇదివరకు ఎట్లుండేది, లైమ్ లైట్ పొజిషన్స్ కాకుండా అప్రాధాన్య పోస్టుల్లో పెట్టేవాడు మనకి నచ్చకపోతే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని jagan వచ్చిన తర్వాత జరిగిందేంటి, ఒక్క